బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మియాపూర్ ఇన్ఫాక్ట్ లైంగిక దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్లాన్ ప్రకారమే యువతపై నిందితులు లైంగిక దాడికి పాల్పడ్డారు. అర్ధరాత్రి కారులో తిప్పుతూ యువతిపై దాడికి దిగారు. 4 ఏళ్లుగా హైదరాబాద్లో పనిచేస్తున్న కడప జిల్లాకు సంబంధించి యువత మీద దాడికి దిగారు. ఉప్పల్లోని ఓ ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ జాబ్ చేస్తుంది. అయితే తాజాగా మియాపూర్ జేఎస్ఆర్ సన్ సిటీలో జాబ్ కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలోని సేల్స్ ఏజెంట్స్ జనార్దన్ రెడ్డి, సంగారెడ్డిలతో యువతకి పరిచయం ఏర్పడింది. 30వ తేదీ సైట్ విజిట్ కోసం యాదగిరిగుట్టకు తీసుకువెళ్లారు యువకులు. దారిలో వస్తూ ఉండగా కారుకి బ్రేక్ డౌన్ అయింది. ఆ సమయంలోనే యువతిపై లైంగిక దాడికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. కూల్ డ్రింక్లో మత్తు మందు ఇవ్వడంతో స్పృహ కోల్పోయింది యువతి. రాత్రి 11 నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు కారులోనే తిప్పుతూ దాడికి పాల్పడినట్టుగా తెలుస్తోంది నిందితులు. రాత్రి 3 గంటల తర్వాత యువతిని మియాపూర్లోని లక్ష్మీ హాస్టల్ దగ్గర వదిలి వెళ్లిపోయారు నిందితులు. ఉప్పల్ పిఎస్లో ఫిర్యాదు చేశారు సదరు యువతి. 0 ఎఫ్ఐఆర్ నమోదైంది. నిందితులు సంగారెడ్డి, జనార్దన్ రెడ్డిపై పాత చట్టం IPC 376, 323, 509, 420 sections కింద కేసు నమోదు చేశారు పోలీసులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మియాపూర్ లైంగిక దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్లాన్ ప్రకారమే యువతపై నిందితులు లైంగిక దాడికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. అర్ధరాత్రి కారులో తిప్పుతూ యువతపై లైంగిక దాడికి దిగారు. 4 ఏళ్లుగా హైదరాబాద్లో పనిచేస్తోంది కడప జిల్లాకు చెందిన సదరు యువతి. ఉప్పల్లోని ఓ ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ జాబ్ చేస్తోంది. తాజాగా మియాపూర్ జేఎస్ఆర్ సన్ సిటీలో జాబ్ కోసం ప్రయత్నం చేస్తోంది. సేల్స్ ఏజెంట్స్ జనార్దన్ రెడ్డి, సంగారెడ్డిలతో యువతికి పరిచయం ఏర్పడింది. 30వ తేదీన సైట్ విజిట్ కోసం యాదగిరిగుట్టకు తీసుకువెళ్లారు యువకులు. దారిలో వస్తూ ఉండగా కారుకు బ్రేక్ డౌన్ అయింది. ఆ సమయంలోనే యువతిపై లైంగిక దాడికి దిగారు వాళ్ళిద్దరు అని తెలుస్తోంది. కూల్ డ్రింక్స్లో మత్తు మందు ఇవ్వడంతో, కూల్ డ్రింక్స్లో మత్తు మందు కలిపి ఇవ్వడంతో స్పృహ కోల్పోయినట్టుగా తెలుస్తోంది యువతి. రాత్రి 11 నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు కారులోనే తిప్పుతూ దాడికి పాల్పడ్డారు నిందితులు. రాత్రి 3 గంటల తర్వాత యువతిని మియాపూర్లోని లక్ష్మీ హాస్టల్ దగ్గర వదిలి వెళ్లిపోయారు నిందితులు. ఉప్పల్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. 0 ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇదే అంశానికి సంబంధించి పోలీసులు రియాక్ట్ అయ్యారు. రియాక్షన్ చూద్దాం.
స్టేషన్ నందు చీటింగ్ కమ్ రేప్ సెక్షన్ రీత్యా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు అదే రోజు మధ్యాహ్నం సమయంలోని Uppal police స్టేషన్లోని 0 ఎఫ్ఐఆర్గా నమోదై మియాపూర్కి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. మియాపూర్లోని ఇట్టి కేసుని రీ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా కంప్లైంట్ యొక్క బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, అమ్మాయి వయసు అందాజా 25 సంవత్సరాలు. ఆ అమ్మాయి గత 4 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉండి వివిధ కంపెనీలలోని ఉద్యోగం చేస్తా ఉప్పల్ నందు హాస్టల్లో ఉండి ఉప్పల్ నందు హాస్టల్లో ఉంటుంది. ఆ అమ్మాయి రీసెంట్గా ఎస్ జాబ్ అనే అప్లికేషన్లోని జాబ్ సెర్చింగ్లో భాగంగా JSR Sun City Miyapur branch వాళ్ళని సంప్రదించగా అక్కడ పనిచేసేటువంటి సేల్స్ మ్యాన్లు ఆ అమ్మాయిని జాబ్లో పెట్టుకుంటారనే ఉద్దేశంతో కన్సల్ట్ అయిన తర్వాత తేదీ 29వ తారీఖు రోజు ఆ అమ్మాయి ఆ జాబ్ చేస్తానని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అండ్ 30వ తారీఖు రోజు మార్నింగ్ ఆ అమ్మాయి ఉప్పల్ నుంచి మియాపూర్ రావడం జరిగింది. మియాపూర్లోని ఉండేటువంటి సేల్స్ మెన్స్ అయినటువంటి సంగారెడ్డి అండ్ జనార్దన్ రెడ్డి వీరిద్దరు కూడా అమ్మాయికి నచ్చినటువంటి ఒక హాస్టల్లోని షెల్టర్ ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ అమ్మాయి ఫ్రెష్ అయిన తర్వాత హాస్టల్ నుంచి పికప్ చేసుకొని యాదగిరిగుట్టలో ఉండేటువంటి మీటింగ్ అటెండ్ కావడము అండ్ సైట్ విజిట్స్కి వెళ్ళడం జరిగింది. అండ్ అక్కడ 9 గంటల వరకు మీటింగ్ అయిపోయిన తర్వాత రిటర్న్లో భాగంగా దారిలో వస్తూ వస్తూ అనుకోకుండా కారు బ్రేక్ డౌన్ కావడం, బ్రేక్ డౌన్ అయిన తర్వాత ఈ ఇద్దరు జనార్దన్ రెడ్డి అండ్ సంగారెడ్డి వీరిద్దరు కూడా అమ్మాయితో మిస్బిహేవ్ చేయడం జరిగింది. ఆ విధంగా అమ్మాయి బై 3 o'clock టైంలోని మళ్ళీ హాస్టల్లో వదిలిపెట్టడం జరిగింది. తర్వాత అమ్మాయి ఉంటున్నటువంటి ఉప్పల్కి వెళ్ళి Uppal police స్టేషన్లోని కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు రేప్ అండ్ చీటింగ్ కేసుల కింద కేసు నమోదు చేసి మాకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ విషయంలో మేము ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం. సంబంధిత అమ్మాయిని మెడికల్కి పంపించడం, తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఉంటాయో అవన్నీ కూడా ఫాలో అవుతుంది. నిందితులని అదుపులోకి తీసుకొని విచారించడం జరుగుతుంది.
Welcome to RTV. ప్రస్తుతం రోజు రోజుకి ఆడవారి మీద అఘాయిత్యాలు అనేవి ఎక్కువ అవుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఒక యువతి మీద ఎవరైతే పనిచేస్తున్నారో ఒక రియల్ ఎస్టేట్ ఆఫీస్లో వాళ్ళు ఒక ఇద్దరు ఆమెని బలవంతంగా తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డారు అని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. అవి ఎంతవరకు నిజం ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనతో పాటు ఆ రియల్ ఎస్టేట్కి సంబంధించిన మేనేజర్ మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అంటే ఆ రియల్ ఎస్టేట్లో ఈ అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది. వీళ్ళిద్దరూ ఆ అమ్మాయిని బయటికి తీసుకెళ్ళి, అంటే వర్క్ నేర్పిస్తామని చెప్పి బయటికి తీసుకెళ్ళి అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పి తెలిసింది. అది నిజమేనండి అసలు?
అది నిజమా కాదా మాకైతే తెలియదు మేడం. కానీ మాకు ఆ విషయం తెలిసిన తర్వాత మేము ఇక్కడికి వచ్చాము. వాళ్ళిద్దరిని పిఎస్ నుండి వచ్చేసి మేమే స్వయంగా వాళ్ళని పట్టించాము. వాళ్ళను ఇప్పుడు పిఎస్కి తీసుకెళ్లారు.
అంటే మీకు ఆ అమ్మాయి ఏమైనా చెప్పిందా?
ఆ అమ్మాయి మాకు ఏం టచ్లో లేదు మేడం. ఆ అమ్మాయిని కూడా ఆ రోజు ఫస్ట్ సారి మేము చూడడము. అమ్మాయి వచ్చింది, జాయిన్ కూడా కావలేదు మా దగ్గర. వచ్చింది, వెళ్ళిపోయింది అంతే. ఇంకా అమ్మాయికి ఏం జరిగింది అయితే మాకైతే తెలియదు. కానీ ఒక
అంటే ఆ అమ్మాయి మీద, అంటే ఏదైతే ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఉందో అందులో పని చెయ్యట్లేదా అసలు?
లేదు లేదు మేడం, ఇక్కడ పని చేయడం లేదు. ఆమె కొత్త అసోసియేట్గా వచ్చే జాయిన్ అవుతానని వచ్చారు, కానీ ఇంకా జాయిన్ కూడా అవ్వలేదు తను.
ఓకే. మరి వీళ్ళిద్దరు ఎవరైతే ఇప్పుడు సంగారెడ్డి ఇంకా జనార్దన్ ఉన్నారో వీళ్ళిద్దరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర పనిచేస్తున్నారు?
అవ్వలేదు. ఇప్పుడు జనార్దన్ అంటే మేడం నా దగ్గర మా సంగారెడ్డి డౌన్లో జాయిన్ అయ్యాడు జనార్దన్. ఒక 2-3 మంత్స్ అయింది అంతే.
సంగారెడ్డి అయితే ఒక 1.5, 2 ఇయర్స్ అయింది.
ఓకే.
2 ఇయర్స్ నుండి ఎప్పుడన్నా బుకింగ్స్ ఉంటే వస్తారు, చేసుకుంటారు, వెళ్ళిపోతారు. అంతకన్నా ఎక్కువ మాకు టచ్‌లో అయితే ఉండరు తను.
అంటే అక్కడ పని చేస్తున్న వేరే వాళ్ళతో ఏ విధంగా ఉండేవాళ్ళు వీళ్ళు?
ఆ! బాగానే ఉంటారండి. అందరితోటి బానే ఉంటారు. బానే మాట్లాడతారు, బానే ఉంటారు. ఆ తర్వాత ఏంటో మనకైతే అంత తెలియదు కదా మేడం.
అంటే వీళ్ళిద్దరు ఆఫీస్లో ఉన్నప్పుడు పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు అని చెప్పి తెలిసింది. అసలు ఏం జరిగింది ఈరోజు?
అంటే ఈరోజు మనకు న్యూస్‌లో వచ్చింది అని తెలిసిందది. తెలిసిన తర్వాత పోలీసులొచ్చారు. వచ్చేస్తే వాళ్ళు మేము ఎలాంటి తప్పు చేయలేదని వచ్చి సరెండర్ అయిపోయారు వాళ్ళు. అంతే తెలుసు మేడం. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు.
అంటే ఇప్పుడు అమ్మాయి కడప నుంచి ఏదో బతుకు తెరువు కోసం వచ్చింది. ఈ అమ్మాయి వాళ్ళిద్దరు కూడా ఈ అమ్మాయి మీద కన్నేశారు ఎప్పటి నుంచో కూడా, అందుకని చెప్పి బయటకు తీసుకెళ్ళి ఈ విధంగా ప్రవర్తించారు అనేది చెప్తున్నారు. అది నిజం కాదంటారు అసలు?
తెలియదు మేడం. నాకైతే ఏం తెలియదు దాని గురించి. తెలియదు.
అంటే మీరు చెప్పడం జరుగుతుంది అమ్మాయి అసలు జాయిన్ అవ్వలేదు, ఏదో ఒక్కసారి చూసామని చెప్తున్నారు.
అవును. ఆ! చూస్తామని వచ్చారు అంతే మేడం. అంతకన్నా ఎక్కువైతే నాకేం తెలియదు.
ఎప్పుడు వచ్చారండి ఆవిడ మీ దగ్గర?
సండే రోజొచ్చారు మేడం.
సండే రోజు వచ్చారు.
సండే. హ్మ్.
ఇది అంటే పోలీసులు వచ్చి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళింది ఎప్పుడు?
ఈరోజు మేడం.
ఈ రోజు.
ఈరోజు.
మరి మీరు కనుక్కున్నారా పోలీసులు అసలు ఏం జరిగింది ఏంటని ఏమన్నా?
ఇంకా అంటే మేడం వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకు కఠినంగా శిక్ష పడాలని మేము కూడా కోరుకుంటాం. ఎవరైనా అమ్మాయి అమ్మాయే. తప్పు చేసిన వాళ్ళకి ఎవరికైనా కఠినంగా శిక్ష పడాలి. వాళ్ళు పోలీస్ స్టేషన్‌లో ఉన్నారనైతే నాకు తెలిసింది మేడం.
అంటే ఆ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం ఏమన్నా చేశారా వాళ్ళ పేరెంట్స్తో కానీ?
ఆ అమ్మాయి ఎక్కడుంటదో, ఆ పేరెంట్స్ ఎవరో మాకు ఏది తెలియదు మేడం అమ్మాయి గురించి అంతగా.
మీరేమంటారు?
లేదండి, ఇప్పుడు చట్టం ఉంది. చట్టం అండ్ వల్ల వాళ్ళు పిఎస్లో డైరెక్ట్ వచ్చి అరెస్ట్ చేశారు ఇక్కడ నుండి. వాళ్ళు ఏం పారిపోలేరు. బట్ చట్టం ఉంది కాబట్టి చూసుకుంటారు. చేసిందా లేదా అయితే మాత్రం ఎవరైనా అమ్మాయి చట్టపరంగా తప్పు చేస్తే శిక్ష అనుభవం చేయగలరు.
అంటే ఇప్పుడు వరకు కూడా ఆవిడ మీ దాంట్లో వర్క్ నేర్చుకుంటుంది అని చెప్పి వస్తున్నాయి,
లేదు,
లేదు.
అవేవి కూడా వార్తలు ఏవి కూడా నిజం కాదు అంటారు.
నేర్చుకుంటుంది అని కాదు మేడం. తను ఒకటే రోజొచ్చారు. ఆ రోజు మళ్ళీ ఎళ్ళిపోయారంటే అప్పటి నుండి మాకు టచ్‌లో కూడా లేదు. ఇప్పుడు రెగ్యులర్‌గా వస్తున్నారు అనంటే మనం వాళ్ళని గుర్తుపడతాం. రెగ్యులర్ రాలేదు కదా తను. జాయిన్ అంటూ అలాంటిది ఏమీ లేదు.
అసోసియేట్ ఇక్కడ
కొత్త కొత్త వాళ్ళు ఎంతోమంది వస్తుంటారు, వెళ్తుంటారు. అంతకన్నా అయితే ఏం లేదు మేడం.
మీరు
అంతేనండి. ఇంకా మనకేంటంటే జనాలు వస్తుంటారు ఫ్రీలాన్సింగ్లో అంటే ఒక అసోసియేట్గా. ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ లేదు. జాబ్ కొనుక్కుని వస్తారు, ప్రాపర్టీ అడ్వైజ్ అంటే ఏజెంట్గా ప్లాట్ క్లోజ్ అవుతే ఏజెంట్ కమిషన్ తీసుకుంటూ వెళ్ళిపోతుంటారు అంతే. ఇంకా వస్తూ ఉంటారు కానీ మనకి ఇంత జరిగేదాకా తెలియలేదు.
చేస్తే ఆవిడ ఆ అమ్మాయి విషయంలో వాళ్ళకి చట్టరీత్యం ఎలాంటి కేసులు అయితే ఉంటాయి, ఎలాంటి శిక్ష అయితే పడుతుందో ఆ శిక్ష పడాలి అని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఎలాగైనా సరే ఒకవేళ కనుక తన పట్ల వాళ్ళు అసభ్యకరంగా ప్రవర్తిస్తే కనుక వాళ్ళకి ఈ అమ్మాయికి ఎవరైతే అమ్మాయి ఉందో ఈమెకి న్యాయం జరగాలని కోరుకుందాం. కెమెరామ్యాన్ శివతో రిపోర్టర్ దేవిక, హైదరాబాద్.